Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను ఒక కన్సల్టేషన్ పని మీద ఈ రోజున నేను వినుకొండ వెళ్తూ మధ్యలో కోటప్పకొండ మీదుగా వెళ్తున్నానండి. ఈ కోటప్పకొండ వెళ్ళే క్రమంలో చాలా పెద్ద పెద్ద ప్రభలు నేను రోడ్డు మీద చూడడం అనేది జరిగిందండి. ఇక్కడ ఒక్కొక్క గ్రామం వాళ్ళు ఒక్కొక్క ప్రభ స్వామివారికి సంబంధించి నిన్న కంప్లీట్ అయినట్టుంది. ఇప్పుడు ఆ యొక్క ప్రభలను తీసుకొని వెళ్తున్నారండి. ఇప్పటికి రెండు మూడు ప్రభలు దాటడం జరిగింది. ఒక జాతర అన్నమాట, ఒక కొన్ని గ్రామాల జాతరలాగా జరుగుతుందన్నమాట. ఇటువంటి కార్యక్రమానికి అటెండ్ అవ్వలేకపోయామే, చూడలేకపోయామే అనేది ఇవన్నీ చూసిన తర్వాత తెలుస్తుందండి. అందరూ ఏకమయ్యి అన్ని గ్రామాల ప్రజలు కలిసి చేసేటటువంటి ఈ తిరునాళ్ళు చాలా అరుదుగా లభిస్తాయండి. ఇది మనము చిలకలూరుపేట నుంచి కోటప్పకొండ మీదుగా సంతమాగులూరుకి వెళ్ళే క్రమంలో ఇది నేను చూడడం అనేది జరిగింది మిత్రులారా. చూడండి, ఒక పండగలాగా ఇంకా నిన్న ఆ శివరాత్రికి సంబంధించినటువంటి ఆ ఉత్సాహం ఇంకా ఈ యొక్క ప్రజల్లో కనపడుతూనే ఉందండి. నిన్న హడావుడి నుంచి తేరుకొని ఎవరికాళ్ళు రిటర్న్ అవుతున్నారండి. చూడండి, మళ్ళా ఇంకొంత దూరంలో ఇంకొక ప్రభ మనకి కనపడుతుంది యాక్చువల్గా. మిత్రులారా, మళ్ళా ఇంకొక ప్రభ ఎదురుగా వస్తుందన్నమాట. ఇది ఇంకొక గ్రామం వారికి సంబంధించి వారి ఊరి ప్రభ అన్నమాట. చూడండి ఎంత కన్నుల పండగగా నడుస్తుందో. ఈ రోజున మన పిల్లల్ని ఇలాంటి కార్యక్రమాలకి తీసుకెళ్లే పరిస్థితి మనం వాస్తవంగా కోల్పోయామండి. యాక్చువల్గా మన చుట్టూ సమాజంలో జరుగుతున్నటువంటి పని పరిస్థితి ఇది. పురుషోత్తం పట్నం వారికి సంబంధించినటువంటి ప్రభ అంట. చూడండి, మళ్ళీ దాన్ని బ్యాలెన్స్ చేయడానికి కనీసం ఒక పదిహేను ఇరవై మంది, ముందు ఒక పదిహేను ఇరవై మంది, వెనక ఒక పదిహేను ఇరవై మంది, కనీసం ఒక యాభై మంది పట్టుకొని చేస్తున్నారు.
మిత్రులారా, మనకి ఇంకొక ప్రభ ఎదురుగా వస్తుందన్నమాట. అలాగా కనుచూపు మేరలో ప్రభలు కనపడుతూనే ఉన్నాయి మిత్రులారా. ఒకసారి చూడండి, మన కనుచూపు మేరలో చూసినప్పుడు టవర్స్ లాగా కనపడుతున్నవన్నీ ప్రభలేనండి,
Mister Srini Kumar, someone is
అన్నీ ప్రభలేనండి. చూడండి, ఇదొక గ్రామ ప్రభ, ఇదొక గ్రామ ప్రభ అండి. ఇది విడదల వారి ప్రభ అంట. విడదల వారి ప్రభ అని చెప్పి వాళ్ళు తీసుకొస్తున్నారనమాట. చూడండి, తాళ్ళతో ఏ రకంగా ఒక బ్యాలెన్స్డ్గా లాక్కెళ్తున్నారు. ఈవెన్ ఇలాంటి ప్రభలు కట్టడం కూడా ఒక ఆర్ట్ అండి. ఇది పురుషోత్తమ పట్నం అంట, వారి ప్రభ అండి. చూడండి, మళ్ళీ అల్లంత దూరంలో ఇంకొక రెండు ప్రభలు కనపడుతున్నాయి అన్నమాట. నేను కొంచెం షార్ట్ కట్ అని చెప్పి రూట్ రావడం జరిగింది. మనకు ఎదురుగా ఇంకా ప్రభలు వస్తూనే ఉన్నాయండి. ఇది పురుషోత్తమ పట్నం సంబంధించి, కాకపోతే జనసేన యూత్ అని చెప్పి వాళ్ళు పెట్టినటువంటి ప్రభలాగా కనపడుతుందండి. మన ఎదురుగా ఇంకొక పెద్ద ప్రభ వస్తుందండి, డప్పుల వాయిద్యాలతో. ఇది భైరావారి ప్రభ అంట. ఇటు పక్కన ఇంకో ప్రభ కనపడుతుంది.
ఇదిగోండి, అల్లంత దూరంలో కొండపైన ఆ యొక్క కోటప్ప కొండ. ఇదిగోండి, మనకి టవర్ దాటగానే ఈ యొక్క కోటప్ప కొండ ఆ యొక్క దేవాలయ పరిధి మనకు కనపడుతుంది చూసారా. మా చూడండి ఆ కొండపైన ఇంకా పూర్తిగా ఆ సందడి ఇంకా ఆ రకంగానే ఉందండి ఇక్కడ. ఇదిగోండి, చక్కగా తిరునాళ్ళ హడావుడి ఇంకా తగ్గలేదు. చక్కగా బొమ్మలు అన్నీ పెట్టున్నాయి. అంతా కదా ప్లాస్టర్ ఆఫ్ పారిస్కి సంబంధించినటువంటి బొమ్మల్లా కనపడుతున్నాయి. చక్కని చెరుకు గడలు. ఇప్పుడు మనం ఈ కోటప్ప కొండకు వెళ్ళేటటువంటి ఘాట్ రోడ్డు వద్ద నుంచి క్రాస్ చేస్తున్నాం అన్నమాట. ఓకే మిత్రులారా.